Welcome to my recipe seventy eight my friends. మీ అందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే నన్ను ఇంత దాకా తీసుకొచ్చారు, ఇంకొద్దిగా ముందుకు తీసుకెళ్ళండి. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది కాల్షియం ఎక్కువ ఉండే మేక కాళ్ళతో కూర అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. మేక కాళ్ళు నాలుగు కాళ్ళు తెచ్చారనమాట. వాళ్ళు బాగా శుభ్రంగా కాల్చేసి ఇలాగా ఇచ్చారు, కట్ చేసి. మనం కూడా ఇంటికి వచ్చాక బాగా కడిగిన తర్వాత బాగా వేడి నీళ్ళు పెట్టేసి ఇలాగ పోసి ఒక పది పదిహేను నిమిషాలు ఉంచేయాలి. ఇలా ఉంచడం వల్ల ఎక్కడన్నా చిన్న చిన్న వెంట్రుకలున్నా మనం కడిగేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఇలాగ తీసుకొని బాగా కడగాలి. నేనైతే ఇలా కత్తితోటి పైన ఇలాగా అంతలా గోకి తీసేస్తున్నాను. అయినా సరే ఆ బ్లాక్ అయితే పోదు, వెంట్రుకలు ఎక్కడన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇలాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మోకాలు నొప్పి ఉన్నా సరే, మనకి జాయింట్ పెయిన్స్ ఉన్నా సరే, వారానికి ఒక్కసారి రెండుసారి ఇలాగా మేక కాళ్ళతో సూప్ అయినా సరే కూర అయినా సరే పెట్టుకొని తింటే తగ్గుతుంది. ఇలాగ మొత్తానికి ఇలాగ కత్తితో బాగా గోకేసి మొత్తం కడిగేసాను. ఇలా కడిగేసిన తర్వాత ఇప్పుడు ఒక రెండు మూడు నీళ్ళు పెట్టేసి బాగా శుభ్రంగా కడిగేసి ఇలా తీసుకోవాలి. ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకున్న తర్వాత ఈ మేక కాళ్ళని ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రాళ్ళ ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోకి నీళ్ళు వేయాలి ఉడికించడానికి. కొద్దిగా నీళ్ళు వచ్చి కొద్దిగా ఎక్కువ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలాగ మేకకాళ్ళు బాగా మునిగినట్టుగా నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే మనం విజిల్ వచ్చి ఎక్కువ పెడతాము, నీళ్ళు వచ్చి తొందరగా ఇంకిపోద్ది. అలాగే ఇంకకుండా ఉండాలంటే కొద్దిగా నీళ్ళు వచ్చి ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను విజిల్ వచ్చేంత వరకన్నా మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని విజిల్ పెట్టేయాలి. విజిల్ పెట్టేసి పదిహేను విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే మసాలా చూపిస్తున్నాను. ఎండుమిర్చి, జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు పొడి. సోంపు పొడి ఉంటే వేసుకోండి, లేకుంటే సోంపు ఉన్నా సరే అలాగ వేసుకోండి. ఇలాగ ఇవన్నీ ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు, మూడు టమాటా, ఒక ఉల్లిగడ్డ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి, మిరియాలు ఇవన్నీ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి అనమాట, ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చి గసగసాలు వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టించుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మరి కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా ఆడించుకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా ఆడించుకున్న తర్వాత ఇప్పుడు మసాలాని పక్కన పెట్టేసి ఇప్పుడు మేక కాళ్ళు ఉడికే లేదో చూద్దాం. విజిల్ తీసి పదిహేను విజిల్ కదా పెట్టాము. పదిహేను విజిల్ పెట్టి కూడా మీకు ఉడకపోతే మళ్ళీ విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసిన వెంటనే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. కాలుస్తారు చూసారా మేక కాళ్ళని, ఆ స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ ఉంటేనే కూర బాగుంటుంది. ఇప్పుడు వచ్చి మన తోలే బాగా ఉడికిందా లేదో చూడాలి. మనము దుమ్ము ఉడికిందా లేదో చూడకూడదు. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మేకకాళ్ళని ఇంకో గిన్నెలో మార్చుకోవాలి. ఇలా మార్చుకున్న తర్వాత ఇదే కుక్కర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు యాలక పలుకులు, మూడు లవంగాలు, రెండించుల దాల్చిన చెక్క, ఒక్క ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసాక బాగా వేపుకోవాలి. ఇలా సగం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక్క టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారపొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మూడు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు టమాటాలు కొద్దిగా బాగా మగ్గేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న కూరని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్ అయితే వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు విజిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు విజిల్ తీసేద్దాము. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనము ముందుగానే ఆడించి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలాగ మసాలా వేసిన తర్వాత మరి కొద్దిగా నీళ్ళు కలుపుకొని వేయాలి. ఎందుకంటే కూర వచ్చి బాగా చిక్కగా అయిపోద్ది. అందుకు ఇంకొద్దిగా నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం అంతా సరిపోయిందో చూసుకోవాలి. సరిపోకపోతే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలకి మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడైతే ఐదు నిమిషాలు కూడా అయిపోయింది. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడైతే మన మేక కాలు కూర అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా తప్పక ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాము.
ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంత దాకా వచ్చాను. ఇంకా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళాలంటే మీరు ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. అప్పుడు నేను వేసే వీడియోస్ అందరికీ చేరుతుంది, అందరు చూడగలుగుతారు. అలాగే నా రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్.